ఆదాబర్సే డాక్టర్ సాబ్, ఎందుకో పిలిపించారట?
ఖాన్ భాయ్, నువ్వు నాకు సహాయం చేయాలి.
అరే చెప్పండి సాబ్.
అనుకోకుండా నాకు పిలుపు వచ్చింది, వెళ్ళక తప్పేయట్లేదు.
అచ్చా అచ్చా, ఎక్కడికి సాబ్?
చాలా దూరం భాయ్. నేను వెళితే జానకి ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. అందుకే ఆమె నీ దగ్గర వదిలిపెట్టి వెళ్దాం అనుకుంటున్నాను. నీకు అభ్యంతరం ఉండదుగా?
అరే క్యా బాత్ కర్ రహే సాబ్ ఆప్. జానకి బేటీ నా కన్న బిడ్డ కంటే ఎక్కువ. అయినా మీరు వెంటనే తిరిగి వచ్చేస్తారు కదా.
లేదు భాయ్, తిరిగి వచ్చేవాడిని అయితే జానకి నాతోనే తీసుకెళ్లేవాడిగా. కానీ తిరిగి రాలేని ప్రయాణం.
ఏమిటి సాబ్ మీరు మాట్లాడేది?
అవును ఖాన్ భాయ్, నాకు బ్లడ్ క్యాన్సర్. రెండు నెలల కంటే ఎక్కువ బ్రతికే అవకాశం లేదు.
నై, ఏ ఝూట్ హై, ఏ ఝూట్ హై. చెప్పండి, ఇది అబద్ధమని చెప్పండి డాక్టర్ సాబ్.
భాయ్ సాబ్, ఏ నిజం నిజం కావాలని, ఆ దేవతకు దూరం కావాలని నేను మాత్రం కోరుకుంటారా భాయ్? నేను పోయినా జానకి బ్రతకాలంటే ఆమెకు నా మీద ఉన్న ప్రేమ దక్కాలి. దీనికి నీ సహాయం కావాలి.
అసలు నువ్వు ఈ ఊరు ఎందుకు వచ్చావు? వచ్చిన వాడివి నీ పన్ను చూసుకోకుండా నా బేటీ మనసు ఎందుకు దొంగిలించావు? ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఇప్పుడు నీ దారి నువ్వు వెళ్ళిపోతే నా బేటీ ఏం కావాలి? ఎలా బ్రతకాలి? ఎందుకింత దుష్మనమయ్యావు డాక్టర్ సాబ్? ఎందుకింత ద్రోహం చేశావు?
భాయ్ సాబ్, నీ బాధను బయటకు చెప్పుకునే అవకాశం నీకుంది. కానీ తన ఆశలన్నీ నా మీదే పెట్టుకుని నా కోసమే బ్రతుకుతున్న నా భార్యకు నా బాధను ఎలా చెప్పుకోమంటావు? చెప్పు బాయ్, ఎలా చెప్పుకోమంటావు? అందుకే మనసులో ఉన్నా లేకపోయినా జానకి మీద ద్వేషం ఉన్నట్లు నటించాను. అలాగైనా నా మీద కోపం తెచ్చుకుని దూరం అవుతుందని భ్రమించాను. కానీ నేను ద్వేషిస్తున్న కొద్దీ తానే నిజంగా దోషిననుకుని తనలో తానే కుమిలిపోతూ రోజు రోజుకి దగ్గర అవుతున్న జానకిని ఎలా దూరం చేసుకోవాలి? చెప్పు బాయ్, చెప్పు. జానకి నన్ను మర్చిపోవాలి. నా చావుతో రెపరెపలాడే ఆ దీపానికి నీ చేతిలో రక్షణ కావాలి. కాదను ఖాన్ బాయ్, నేను ఆడుతున్న ఈ నాటకంలో నువ్వు కూడా పాత్రధారివి కావాలి. ప్లీజ్.
ఠీక్ హై. చిన్నప్పుడు జానకి ఏడుస్తుంటే ఎత్తుకుని ఆడించేవాణ్ణి. ఇప్పుడు ఏడవకుండా ఉండటానికి ఈ నాటకం ఆడతాను. ఠీక్ హై.
ఏమండి, వడ్డించాను రండి. మీకు ఇష్టమని ఇవాళ చిక్కుడుకాయ కూర చేశానండి. ఏమండి,
ఈ కూర తినటానికే చేసావా?
ఏమైందండి?
ఉప్పు కషం, నోరంతా చెడిపోయింది.
అయ్యయ్యో, ఉప్పు ఎక్కువైందా? నేను చూడలేదండి.
ఏంటి చూడలేదా? నువ్వు కళ్ళు మూసిపోయి వంట చేస్తే తినటానికి నేనేం గుడ్డోళ్ళు కాదు. అంత కర్మ నాకేం పట్టలేదు. చిచి,
అదేంటండి, తిని తిని అన్నంలో చేతులు కడుగుతారా? ఒక్క నిమిషం కూర్చోండి, ఇంకో కూర చేస్తాను.
నిమిషానికి ఉన్న విలువేంటో ఇంట్లో కూర్చొని నీకేం తెలుస్తుంది? నాకు తెలుస్తుంది. ఆఫ్టర్ ఆల్ ఒక పూట తిండి తినకపోతే కడుపు మాడేం చావాలి.
పాపిష్టిదాన్ని, ఉప్పు ఎక్కువేశాను. సాయంత్రం దాకా ఆకలితో ఎలా ఉంటారో ఏమో.
ఏం చేస్తున్నావు బేటీ? వారెవ్వా, కూర వాసన చూస్తుంటే ఆకలేస్తోంది, ఓ పట్టు పడతాం.
వద్దు బాబా, కూరలో ఉప్పు ఎక్కువైంది.
ఉప్ప ఎక్కడమ్మా? పీకల దాకా మెక్కి నాకే మళ్ళీ తినాలనిపిస్తోంది. బహుత్ అచ్చా హై.
నిజంగా ఉప్పుగా లేదా బాబా?
అసలు నీకు అనుమానం ఎందుకు వచ్చింది బేటీ?
కూరలో ఉప్పు ఎక్కువైందని ఆయన కోపంతో చేయకడుకున్న ఆకలితో వెళ్ళిపోయారు బాబా.
అదే ఆ సంగతి. పెళ్ళైన మగాళ్ళంతా ఇంతేనమ్మా. పెళ్ళైన కొత్తలో గొడ్డు కారం పెట్టినా తీయగా ఉందంటారు, కాస్త పాత పడగానే అమృతం పెట్టినా కారంగా ఉందంటారు. కథం.
ఆయన అలాంటి వారు కాదు బాబా.
అరే పగ్లి, నీకేం తెలుసమ్మా డాక్టర్ బాబు సంగతి? ఎంతైనా పట్నపోడు కదా, నీ మీద మోజు తగ్గానే గాలి అటుమళ్ళి ఉంటుంది. అసలు పట్నం నుంచి తిరిగి వచ్చిన దగ్గర నుంచి డాక్టర్ బాబు.
బాబా, నా మేలు కోరేవాడివైతే ఇంకెప్పుడు ఇలాంటి మాటలు చెప్పకు.
డాక్టర్ సాబ్, నాటకం అయితే ఆడగలం గాని బేటీ మనసు మాత్రం మార్చలేం.
డాక్టర్ గారు, జమీందారు గారు కూతుర్ని పిచ్చాసుపత్రిలో చేర్చుకోవద్దంటే విన్నారు కాదు. ఇప్పుడు చూడండి, ఆవిడ పారిపోవడమే కాకుండా మరో ముగ్గురు కూడా తీసుకెళ్ళింది. ఎక్కడ వెతుకుతాం, ఎన్ని నెలలు తిరుగుతాం చెప్పండి.
అపశకున పలుకులు పలకర పక్షి ఆవిడ ఈ ఊళ్ళోనే దొరకచ్చని తెలిసింది. డ్రైవర్ త్వరగా పోనీ, ఊరొచ్చేసింది.
అదిగో జమీందారు గారు కూతురు.
అవునవును. ఏ డ్రైవర్, ఆ పాపు.
ఇక్కడున్నావా? చెప్తా చెప్తా.
సార్ సార్ ఇలా వెళ్తే దొరకదు సార్, పైగా కరిచినా కరుస్తుంది.
అవును, ముగ్గురిని కరిచి పిచ్చెక్కించి వాళ్ళని వెంటేసుకొచ్చింది. మన కూడా కరిచిందంటే బతుకంతా దాన్ని వెంటపడి తిరగాల్సిందే.
ఎందుకని మంచిది, వేషంలో వేయండి సార్.
వేషమా? Very good.
ఆర్యపుత్రులారా, ఏమిటి అల్లరి? అనురాగానికి ఆత్మీయతకు అద్దం లాంటి మీరేనా ఇలా పోరాడుకునేది?
మరి ఏం చేయాలి? ముందెవడో తెలియదాకా ఇంతే.
దేవి, శాస్త్రం తెలిసిందానివి, ముందు నువ్వే చెప్పు.
ముందు వెనుకలేల మన్మధాకారులారా, అందరినీ సమానంగా అనుభవించమని కదా అత్త కుంతీదేవి గారి ఆజ్ఞ.
వీడే ఆనాడు దురుద్దేశంతో అమ్మ పండు దొరికిందని చెప్పమన్నాడు. ముసలిది పండు అనుకొని పంచుకోమంది. ఇప్పుడు ఆ పప్పులే ఉడకో, నువ్వు నా సొత్తే.
ఏమిటి వైపరీత్యం? పతులంతా ఇలా పంతాలకు పోతే నా సంసారం సాగేదెప్పుడు? ఉప పాండవులు జన్మించేదెప్పుడు? ఇక లాభం లేదు, అన్నగారు రావాల్సిందే. ఏ కృష్ణ ముకుంద మురారి. అన్నా,
<laughs> చెల్లి, బృందావనంలో విందారగిస్తుంటే నీ కేక వినపడి తింటున్న బిర్యానీ వదిలేసి వచ్చాను. ఏ మాపద? చీరలు కావాలా?
ఈ జన్మలో నాకు చీరలతో పనిలేదు నందనందన. చూడు, నా పతులు ఎలా పోట్లాడుకుంటున్నారు.
పాహిమాం పాహిమాం పార్థసారథి, మా సంసారాన్ని మీరే కాపాడాలి.
లెమ్ము నాయన, విషయం అర్థమైంది. చెల్లి ద్రౌపది, అక్కడ రాజ్యం అంతా అల్లకలోలంగా ఉంది.
అన్నా,
ప్రజలంతా మీ వివాహ వేడుకలు కళ్ళారా చూడాలని నిద్రాహారాలు మాని పలవరిస్తున్నారు. అక్కడికి వచ్చి ప్రజల సమక్షంలో నీ వివాహ మహోత్సవం జరుపుకో.
అటులనే అన్నా. పతులారా, మీరంతా రథం వెనుక మిథిలా నగరానికి రండి, అక్కడే మన పరిణయం. భటులారా రండి.
పోవుదమా?
ద్రౌపది వెళ్ళిపోతున్నావా? ద్రౌపది, నేను వస్తున్నా ద్రౌపది.
ఒరే పిచ్చి సన్నాసులారా, ఆవిడ పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చింది. వాళ్ళ నాన్న పెద్ద కోటీశ్వరుడు. ఆవిడ కనుక వెతికి తీసుకురాకపోతే నా కొంప పీకేస్తానాడు. వెధవేషాలు మాని ఎడగపోండి. అట్లా కాదని వెంటపడ్డారు మిమ్మల్ని అందరూ పిచ్చాసుపత్రిలో పారేస్తాను, జాగ్రత్త.